అక్క మీరు కొండగట్టుకి వెళ్ళిండ్రు, మీ అత్తమ్మని ఎందుకు తీసుకెళ్లలేదు అని కొంతమంది కామెంట్స్. మా అత్తమ్మని తీసుకెళ్లకుండా మేము వెళ్ళినాం అంటే దానికి బలమైన కారణమే ఉండుంటదని అర్థం చేసుకోండి ప్లీజ్. చాలా ఏళ్ల తర్వాత ఈ సిల్వర్ బటన్ పుణ్యమా అని ప్రశాంతంగా దేవుణ్ణి దర్శించుకున్నాము అనే హ్యాపీనెస్ ఒక పక్క అయితే, మా అత్తమ్మ లేరు అనే బాధ కూడా ఒక పక్క ఉన్నది మాకు. నా సక్సెస్ కి సపోర్ట్ చేసిన వాళ్ళలో మా అత్తమ్మ కూడా ఒకరు. ఆమె రాకపోవడం వల్ల చాలా వెల్తీ కనిపించింది మాకైతే. ఇంతకీ మా అత్తమ్మ నిన్న కొండగట్టుకి రాకపోవడానికి గల బలమైన కారణం ఏంటో చెప్తా వినండి. వన్ వీక్ బ్యాకే మా అత్తమ్మ మా చిన్నాడి బిడ్డ దగ్గరికి వెళ్ళిందనే విషయం నా వ్యూవర్స్ అందరికీ తెలుసు. మా పెద్దాడి బిడ్డ చిన్న కొడుకు అంటే మా చిన్నల్లుడికి పది రోజుల నుండి జ్వరం వస్తుంది. మా అల్లుడిని చూడ్డానికని మా చిన్నాడి బిడ్డ వాళ్ళ ఇంటి నుండి మా పెద్దాడి బిడ్డ వాళ్ళ ఇంటికి వెళ్ళింది నిన్నగాక మొన్న మా అత్తమ్మ. మొన్న ఈవినింగ్ అనుకోకుండా నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది మేము కొండగట్టుకి వెళ్తాము అని. మా పెద్దాడి బిడ్డ వాళ్ళకి మా అత్తమ్మకి అందరికీ కాల్ చేసి రేపు పొద్దున రండి కొండగట్టుకి అని చెప్పినాము. నిన్న ఎర్లీ మార్నింగ్ మా పెద్దాడి బిడ్డకి అమ్మవారు పోసిందంట. అందుకనే మా అత్తమ్మ మా పెద్దాడి బిడ్డ వాళ్ళు ఎవరు రాలేకపోయిండ్రు. ఇంట్లో నుండి అమ్మవారు వెళ్ళిపోయేంత వరకు ఇంట్లో వాళ్ళు ఎవరు ఎక్కడికి వెళ్ళకూడదన్నమాట. ఇదండి మా అత్తమ్మ రాకపోవడానికి బలమైన కారణం.